స్క్రీన్పై డ్రైవర్ పేర్ల పక్కన ఉన్న H, M మరియు S అక్షరాల అర్థం చేసుకున్న తర్వాత రేసింగ్ పది రెట్లు ఉత్తేజకరంగా మారుతుంది. అవి Hard, Medium మరియు Soft టైర్లను సూచిస్తాయి. Soft టైర్లు రన్నింగ్ షూస్లా ఉంటాయి, అవి రోడ్ను అద్భుతంగా పట్టుకుంటాయి మరియు కార్లను వేగంగా వెళ్లేలా చేస్తాయి, కానీ అవి త్వరగా అరిగిపోతాయి, బహుశా పదిహేను ల్యాప్స్. మీడియం టైర్లు మీ రోజువారీ షూస్లా ఉంటాయి, బాగా నిలుస్తాయి. అవి టీమ్స్ ఇష్టపడే సురక్షిత ఎంపిక. హార్డ్ టైర్లు హైకింగ్ బూట్స్లా ఉంటాయి, అవి శాశ్వతంగా నిలుస్తాయి, కొన్నిసార్లు నలభై ల్యాప్స్ లేదా అంతకంటే ఎక్కువ, కానీ అవి సరిగ్గా పనిచేయడానికి ఎక్కువ సమయం పడుతుంది. మీరు ఒక డ్రైవర్ పక్కన ఎస్ మరియు మరొక వారి పక్కన అహ్ చూసినప్పుడు, ఎస్ వ్యక్తి ఇప్పుడు చాలా వేగంగా ఉన్నారు కానీ కొత్త టైర్ల కోసం ఆగాలి. అహ్ వ్యక్తి నెమ్మదిగా ఉన్నారు కానీ కొనసాగించగలరు. ఇది తాబేలు వర్సెస్ కుందేలు రేసు లాంటిది. ఇప్పుడు రేసు సమయంలో లీడర్ బోర్డ్ చూడండి. అక్షరాలు మారినప్పుడు, అంటే పిట్ స్టాప్స్ జరిగాయి. వేర్వేరు అక్షరాలపై ఉన్న డ్రైవర్లు పూర్తిగా విభిన్న ఆటలు ఆడుతున్నారు. ఒకరు స్ప్రింటింగ్ చేస్తున్నారు, ఒకరు సర్వైవ.